భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీలో మున్సిపల్ ప్రథమ పౌరురాలు చైర్పర్సన్ కాపు సీతామహాలక్ష్మి గారు, మేము అడిగే ఒక ప్రశ్నకు స్పష్టమైన సమాధానం చెప్పండి. గత సంవత్సరం క్రితము ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి డబల్ బెడ్రూమ్లు మీ మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఆరు వార్డుల్లో ఉన్న ప్రజలను వందల మందిని దరఖాస్తు చేయించుకొని ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మందికి మీరు డబల్ బెడ్రూమ్లు అలాట్ చేసేలా చూశారు. మరి ఇప్పటి వరకు వాళ్లకు ఇండ్లు మరి ఏడబోయినాయి, ఎందుకు అప్పగించలేదు, ఎప్పుడు అప్పగిస్తారో మీరు స్పష్టంగా తెలియజేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు నిజంగా మీ ఐదేండ్ల పరిపాలనలో అవినీతి జరగకపోతే మీకు మీరే స్వతంత్రంగా ఆడిట్కి మరి మీరు ఆ విజ్ఞప్తి చేయండి. మీ మీ ఏదైతే ఉందో మీ ఐదేండ్ల పరిపాలన నిజాయితీగా జరిగింది, అవినీతి జరగలేదని విచారణకు మీరే ఆదేశించుకోండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్యకాలం కౌన్సిలర్ల పరిస్థితి చూస్తే దొంగే దొంగ అన్నట్లుగా కనబడతా ఉంది. అందరూ కలిసి కొత్తగూడెం మున్సిపాలిటీని సర్వనాశనం చేశారని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా మేము అంటున్నాము. అంతేకాకుండా కాంగ్రెస్ కౌన్సిలర్లు ఆ మొగుడు కొట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు అన్నట్లుగా కాంగ్రెస్ కౌన్సిలర్ల పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ మంత్రుల్ని తిడితే వాళ్ళ కోపం వస్తుంది తప్ప మున్సిపాలిటీలో అవినీతి జరిగితే కోపం రాదు. ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి ఇండ్లు ఇప్పటిదాకా అప్పగి అప్పగించకపోతే కోపం రావటం లేదు. లేకపోతే సంత టెండర్లలో అవినీతి జరిగితే అవినీతి జరిగితే కోపం రావటం లేదు. లేదా మూత్రశాలలు కొన్ని చోట్ల ప్రారంభం కాకపోతే కోపం రావడం లేదు. అంతేకాకుండా డ్రైన్లు, రోడ్ల నిర్మాణంలో అవినీతి అక్రమాలు, నాసిరకమైన నిర్మాణాలు జరుగుతూ ఉంటే కోపం రావట్లేదు. అనేక మున్సిపాలిటీ అవినీతి కూపంలాగా మారిపోతే కౌన్సిలర్లు ఎవరికి కోపం రావడం లేదు. కానీ కేవలం ఎవరో ఒకరు చిన్న మాట ప్రశ్నిస్తే మాత్రం కోపం వస్తుంది. అంటే మీరంతా కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారా లేదా అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. పాలక వర్గం మొత్తము ఇప్పుడు వెంటిలేటర్ మీద మాత్రమే ఉందని నా అభిప్రాయము. చివరి ప్రాణం గొంతులో తులసి నీళ్లు పోస్తారు కదా అట్లన్నట్టుగా మాత్రమే ఉంది. మీ అందరి అవినీతి అక్రమాలు, మీ ఐదేళ్ల పరిపాలన మేము ప్రజలకే కంప్లైంట్ చేస్తాం, ఎవరికీ కంప్లైంట్ చేయము. ఎవరికి చేసినా ఆ ప్రయోజనం శూన్యం అనేది కనబడతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్కు కాంగ్రెస్ కౌన్సిలర్లకు దమ్ము ధైర్యం ఉంటే వెళ్ళి కలెక్టర్కు కంప్లైంట్ చేయండి, మీ ప్రభుత్వానికి కంప్లైంట్ చేయండి, ఐదేళ్ల అవినీతి పరిపాలనను రోడ్డు మీద పెట్టండి. అది చేత కాకుండా మా మా మినిస్టర్లను తిట్టారు, మా మా వాళ్ళని తిట్టారని చెప్పి ఆ ప్రెస్ మీట్లు పెట్టుకోవడం సమంజసం కాదు. మరి మధ్యలో ఆటలో అరటికాయలాగా కొంతమంది కౌన్సిలర్లు అటు ఇటు జరుగుతున్న పరిణామాలను పరిశీలించుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ అందరూ ఓవరాల్గా చూస్తే మున్సిపల్ పాలక వర్గం మొత్తం లైసెన్సుడ్ దొంగలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా తెలియజేస్తా ఉన్నాం. త్వరలో మీరు ఈ ఐదేళ్ల పరిపాలనను ప్రజల ముందుకు తీసుకెళ్తాం, ప్రజలకే కంప్లైంట్ చేస్తాం, ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే అంతిమ తీర్పు చెప్తారు. మీ అందరినీ రేపు మున్సిపల్ పాలక వర్గంలో రేపు మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూర్చోవాలా కూర్చోకూడదా అనేది కూడా ప్రజలే నిర్ణయించేలా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇండ్లు ఏమయ్యాయి, ఎక్కడికి పోయాయి, ఎవరు మాయం చేశారో ప్రథమ పౌరురాలు చైర్పర్సన్ తెలియజేయాలి. అంతేకాకుండా వెన్నెల నగర్లోని ఎనిమిది వందల ఏడు మందికి స్థలాలు అప్పగించారు. ఇప్పటి వరకు ఆ స్థలాల దగ్గర ఉన్న సమస్యలను పరిష్కరించడంలో పాలకవర్గం ఏమాత్రం చిత్తశుద్ధితో లేదు. ఆ లబ్ధిదారులను కూర్చోబెట్టి సమావేశపరిచి మీకున్న సమస్యలేంది, మీరు నిర్మాణాలు చేసుకోవడానికి గల ఇబ్బందులు ఏంటని చెప్పి ఎందుకు అడగట్లేదు చైర్మన్ గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటన్నిటిని ప్రజల ముందు పెడతాము, ప్రజల ముందు మీ యొక్క పనితీరును చూపెడతాము, ప్రశ్నిస్తాము, నిలదీస్తాము. రేపు రాబోయే ఎన్నికల్లో మీ అందరి భరతం పట్టేందుకు సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.